అందరికీ నమస్తే అన్నలు. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భూపతి ఆశన్న, AB YouTube channel. మిత్రులారా, ఈరోజు అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా, ఆత్మీయతకు గుర్తుగా రక్షాబంధన్ అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు రక్షాబంధన్ అంటే రాఖీ పౌర్ణమి సందర్భంగా నా అక్క చెల్లెలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ చల్లగా జీవించాలి, ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాలి. నా అక్క చెల్లెళ్ళు ఏదైతే అనుకున్నారో అవన్నీ నెరవేర్చుకొని వాళ్ళు ప్రశాంతంగా జీవితం గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిత్రులారా, కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉంటూ, అన్న నువ్వు కాంగ్రెస్ పార్టీనే కొద్దిగా మాట్లాడుతున్నావు, తిడుతున్నావు అన్నట్టుగా మాట్లాడడం జరుగుతుంది. అయితే మిత్రులారా, మీరేమి తప్పుగా అనుకోకండి. మా వాళ్ళకి ఆ సమస్య మీద స్పందించాలని చెప్పి నేను ఏదైనా వ్యాఖ్యలు చేసి ఉంటే వాళ్ళని నిద్రపోతున్న మా వాళ్ళని లేపడానికి ప్రయత్నం చేస్తున్నాను తప్ప మా వాళ్ళ మీద ఎటువంటి నాకు పగలేదు, కుట్ర లేదు. అధికారం రావాలి, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రావాలని చెప్పి కష్టపడ్డోని నేను. ప్రతి మీటింగ్లలో తిరుగుకుంటా, ప్రతి నాయకుడితో తిరుగుకుంటా, యాక్టివ్గా పనిచేసుకుంటా, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఏ విధంగా మనం జీవితాలు మారుతాయని చెప్పి నేను ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేసిన, దీంట్లో డౌటే లేదు. ఏంటంటే మా వాళ్ళ మీద ఏదో పగో గిగో కాదు, మా వాళ్ళకి ఏంటంటే నేను ఘాటుగా వ్యాఖ్యలు చేస్తే ఏంటంటే మా వాళ్ళకి కొద్దిగైనా కొద్దిగా ఆలోచన వచ్చి ఆ పని మీద దృష్టి పెడతారని చెప్పేసి నేను మాట్లాడడం జరుగుతుంది. నాకు ఎటువంటి దురుద్దేశం లేదు, స్వార్థం లేదు. నేను కష్టపడ్డాను కాంగ్రెస్ పార్టీ కోసం. మిత్రులారా, ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళలకి కోటీశ్వరాలను చేస్తా అని చెప్పిండు. ఎందుకంటే రక్షాబంధన్ సందర్భంగా సోలార్ ప్లాంట్లు పెట్టి, సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టి 4 ఎకరాలు ఏ జిల్లాకి ఆ జిల్లాకి 4 ఎకరాలు కేటాయించి సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టి వాళ్ళకి కోటీశ్వరాలు చేస్తా అని చెప్పి ఒక హామీ ఇచ్చిండు ఈరోజు. అయితే నేను కూడా చెప్తున్నా, ఇక్కడ ఒక గొలుసుల మల్లయ్య చెరువు అనే చెరువు కబ్జా గురైంది. ఆ చెరువు ఏమో 2 ఎకరాలు, పక్కన ప్రభుత్వ భూమి ఏమో ఒక 2 ఎకరాలు, 4 ఎకరాలు ఇక్కడ ఉంది. ఈ 4 ఎకరాలని తీసుకొని చెరువు చేసి ఆ తర్వాత సోలార్ పవర్ ప్లాంట్లు పెడితే ఈ ఆడోళ్ళకు అనేది ఉపాధి కలిగి వాళ్ళు నిజంగా కోటీశ్వర్లు అవుతారు. మన నోటి ద్వారా చెప్పిన మాట ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో 100కి 100% జరగాలి అంటే ఇక్కడ చెరువు కావాలి. ఇక్కడ చెరువుని వెంటనే కబ్జా చేసిన వాళ్ళ మీద చర్య తీసుకొని వెంచర్గా మార్చిన వాళ్ళని జైలుకు పంపి అక్కడ అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళందరినీ కూడా, అధికారులందరినీ కూడా డిస్మిస్ చేస్తే కానీ ఇది జరగదు.
అక్కడ ఒక సర్పంచ్ ఒకటి దిక్కుమాలినోడు ఉంటాడు. వాడు అవతల పార్టీలో అంటే టీఆర్ఎస్ పార్టీలో కబ్జా చేసి ఇప్పుడు వేరే పార్టీలో ఊసరవెల్లి లెక్క వేరే పార్టీలో ఉంటే తప్పులు నేను చేసిన తప్పు మాపైపోతుంది అనుకుంటుండు వాడు. అక్కడ ఉన్న ఈవో చెరువును కాపాడాల్సిన అక్కడ గ్రామ పంచాయతీ ఈవో దగ్గరుండి వాళ్ళకి సహకరించి ఆ కట్టను తవ్వి పచ్చని చెట్లను నరికి వెంచర్గా మార్చిన ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. నాకు ఎటువంటి స్వార్థం లేదు. ఖచ్చితంగా ఆ చెరువు ఇప్పుడు మహిళలకి ఏదైతే మనం ఇచ్చిన హామీ ఉన్నదో ఎక్కడ పడితే అక్కడ స్థలాలు అయితే దొరకవు. ఇక్కడ ప్రభుత్వ స్థలం ఉందని నేను చెప్తాను. దీనికి ఇప్పుడు ఆడవాళ్ళకి కోటీశ్వరాలు చేస్తా, సోలార్ పవర్ ప్లాంట్ పెట్టి వాళ్ళకి 4 ఎకరాలలో ఉపాధి కలిగే విధంగా చేస్తా అని నువ్వు చెప్పినావు కదా. మరి ఇక్కడ స్థలం ఉన్నది. నేను చెప్తా, నా పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. పూర్తి ఆధారాలతో సహా నేను చెప్తా, ఉన్నాయి నా దగ్గర, తీసుకొస్తా. వాళ్ళ ఉన్న భూమి కాకుండా ఇక్కడ 7 ఎకరాల దాకా అమ్ముకున్నారు ప్రభుత్వ భూమిని. ఎవరైతే వీళ్ళు అమ్ముకున్నారో ఉన్నారో వాళ్ళ నుంచి రికవరీ చేసి ఈ చెరువులో కూడా ప్లాట్లు అమ్ముకున్నారు చూసినావా, వాళ్ళ దగ్గర వాళ్ళకి వేరే దగ్గర వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పిస్తే వేరే దగ్గర కొనుక్కుంటారు. అది మీరు ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే ఖచ్చితంగా ఈ మహిళలు కోటీశ్వరులు అవుతారు. నేను ఒకటే చెప్తాను, ఖచ్చితంగా ఆ చెరువుని స్వాధీనం చేసుకొని పక్కన వాళ్ళు కబ్జా చేసిన 2 ఎకరాలని ఇంకా 7 ఎకరాలలో వాళ్ళు 3 ఎకరాల పోతే 4 ఎకరాలు ఉంటుంది. 4 ఎకరాలను కూడా తీసుకుంటే మొత్తం పవర్ ప్లాంట్ ఈ మహిళలకి కోటీశ్వరాలు ఖచ్చితంగా అవుతారు. ఇది చేయకపోతే మాత్రం మన గాలి మాటలు మాట్లాడినట్టుగానే అవుతుంది. కొద్దిగా ర్యాష్గా మాట్లాడతానంటే మా వాళ్ళని తట్టి లేపడానికి మాట్లాడుతాను. ప్రేక్షకులారా మీరు కూడా గమనించండి, అంతే తప్ప నాకు ఎటువంటి దురుద్దేశం లేదు. మా వాళ్ళు ఏదంటే అడ్డంగా పడుకున్నారు, వాళ్ళని లేపి పైకి లేపి కొద్దిగా ఆలోచన చేపించి ఈ పనులను ఎవరైతే కబ్జా చేసిన వాళ్ళకి సహకరించకుండా వాళ్ళని ఎవరైతే ఈ కబ్జా చేసిన వాళ్ళని తీసుకపోయి లోపడేపియడమే నాకు కర్తవ్యం. నాకు ఎటువంటిది ఏం లేదు. ఎందుకంటే అక్కడ సర్పంచ్ అనేటోడు, ఈఓ, ఎంఆర్ఓ, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, తర్వాత ఫారెస్టు, వీళ్ళందరూ ఏంటంటే ఎటువంటి అనుమతులు ఎవరి దగ్గర తీసుకోలేదని ఆర్టీఐ ద్వారా పెడితే నాకు ఇచ్చిళ్ళు. రైట్ ఇన్ఫర్మేషన్ నేను అడిగితే నాకు ఖచ్చితంగా ఇచ్చిళ్ళు. ఇస్తే ఏమో అని ఉన్నది, అది కొన్ని వందల ఏళ్ళగా చెరువుగా ఉన్నదని చెప్పేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చింది. నేను స్థానికంగా పోయి విచారణ చేస్తే అక్కడ చెరువు ఉందని చెప్పి తేలిందని ఎంఆర్ఓ ఇచ్చిండు. అది మిషన్ కాకతీయ వెబ్సైట్లో నమోదు చేయబడి ఉందని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పింది.
మరి ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి. 100 రోజుల పనులు జరిగినాయి, తర్వాత ఉపాధి హామీ పనులు జరిగినాయి. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు, మన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 2004లో తవ్వకాలు చేసి అక్కడ పూర్తి చెరువు పూడిక పనులు తీసిళ్ళు. అనేక కార్యక్రమాలు జరిగినాయి. అయితే వీళ్ళని ఏం చేయాలంటే ఇక్కడ ఎవరైతే ఈ కబ్జా చేసి మంది సొమ్ము తిని బాగా బలిసి ఇప్పుడు కార్లలో తిరుగుతున్నారో వాళ్ళందరినీ కూడా, టీచర్లు కూడా ఉన్నారు వాళ్ళు, బట్టబాజీ గారు, ఈ దొంగ సన్నాసులందరినీ కూడా తీసుకుపోయి ఈ టీచర్ ఉద్యోగం చేసుకున్నటువంటి మాత్రం తీసుకుపోయి వాడిని ఎక్కడైనా అండమాన్ జైల్లో వేయాలి. ఎందుకంటే వాడు చెప్పాల్సిన ఊర్లో చెరువులు ఉండాలా, చెట్లు ఉండాలని చెప్పాల్సిన వాడు కబ్జా చేసిండు. మరి ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి కదా మా గవర్నమెంట్. నేను చెప్తానా, నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయని చెప్పిన. నువ్వు ఈడ కాదు, నువ్వు సుప్రీంకోర్టుకి పోయినా కూడా ఎవరు నేను చెల్లదురా బాబు, నేను ఆల్రెడీ నేను ఏం చేయాలో అది కూడా చేసిన. మా గవర్నమెంట్లో మా వాళ్ళకి కొద్దిగా సిగ్గుశరం సీమునెత్తులు ఉంటే, వాళ్ళకి ఏమైనా ధైర్యం ఉంటే ఈ కబ్జా కోరిని కాంగ్రెస్ ఆఫీసులో తిరపకుండా నేరుగా వచ్చి ఆ చెరువుని చేసి, నేను అన్ని కాగితాలు పట్టుకొస్తా, చెరువుని తీసి ఈ ఆడవాళ్ళకి ఏదైతే సోలార్ పవర్ ప్లాంట్ చేసి వాళ్ళని కోటీశ్వరులు చేస్తారంటామో ఖచ్చితంగా చేయొచ్చు, ఖచ్చితంగా చేయొచ్చు. మనం పని చేస్తేనే పేరు వస్తుంది, లేకపోతే మనం పనికి మాలినోళ్ళం అవుతాము. దయచేసి కాంగ్రెస్ పార్టీని తిట్టడం కాదు, వాళ్ళు పడుకున్న వాళ్ళని లేపే ప్రయత్నం చేస్తానా, ఒక మంచి పని చేస్తానా. మీరందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్లు వస్తే అప్పుడు నిలబడ్డానికి పోయి మాట్లాడుకోకుండా, ఎవడొస్తే వాడిని సెటిల్మెంట్ చేద్దామని చెప్పి వాడిని డబ్బులు సెటిల్మెంట్ తీసుకొని ఈ సర్పంచ్ ఎలక్షన్ల, జెడ్పీటీసీ, ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ల, కౌన్సిలర్ ఎలక్షన్లలో ఈ దందాలు మొత్తం మానుకొని ప్రజలకు ఏమైతే హామీ ఇచ్చినామో హామీల మీద దృష్టి పెట్టి ఎవరు మన కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు ఇబ్బందులో ఉంటే వాళ్ళని కొద్దిగా దారులకు తెచ్చుకొని మనం నిజాయితీగా, నీతిగా, నిజాయితీగా ముందుకు నడవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా మరొకసారి రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, నా ఆడపడుచులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ భూపతి ఆశన్న. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి. లైక్ అయితే లైకులు కొట్టండి అన్న, మీ అందరు కలిసి లైకులు కొడితేనే కదా, మీరు 10 మందికి షేర్ చేస్తేనే కదా ఈ మంచి విషయం పోయేది. అందరూ కూడా ధన్యవాదాలు.